వెన్నెల ఊసులను బాసలను సుస్వరాలతో పలికించి గున్న మామిడికి గిలిగింతలు పెట్టి కొమ్మ కొమ్మకు పాట నేర్పిన స్వరకల్పనా సామ్రాట్, లలిత సంగీత సుధానిధి బిరుదాంకితులు కళా ప్రవీణ బండారు చిట్టిబాబు ఈరోజు ఉదయం పది గంటలకు తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో సినీ నటుడు రావికొండలరావు, దూసి బెనర్జీ గార్లతో సుకుమార్ ఆర్కెస్ట్రాకి అంకురార్పణ చేసి ఏడు దశాబ్దాల పాటు పలువురు శిష్యులకు సంగీత విద్యాదానం చేశారు. బిఏ నారాయణ, సినీ చిత్ర గాయకుడు ఆనంద్, మండపాక శారద వంటి ప్రముఖ గాయకులు, గాయనీమణులు ఆయన ఒడిలో రూపుదిద్దుకున్నవారే. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అలనాటి సినీ గాయనీమణి వసంత ఆలపించిన బండి రావమ్మ సినీ గీతానికి స్వరాలు సమకూర్చారు. హర్షవల్లి సూర్యనారాయణ స్వామి ఆయన స్వరాల ఏకాంత సేవలో ఎన్ని వత్సరాలు రథసప్తమి నాడు సేదతీరారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాష్ట్రపతి చేతుల మీదుగా స్వర్ణ పతకం ఆయన కీర్తి కిరీటంలో ఓ కలికితిరాయిగా ప్రకాశిస్తుంది. పంతొమ్మిది వందల తొంభైలో హెచ్ఎంవి కంపెనీకి సంగీత సారథిగా సేవలు అందించి జాతీయ స్థాయి సంగీత కళాకారునిగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు కళా ప్రవీణ బిరుదు ప్రదానం రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రాష్ట్ర సంగీత నాటక అకాడమీ సభ్యునిగా ఎనలేని సేవలను అందించారు. ఎంతో మంది పేద కళాకారులకు ఉచితంగా సంగీత విద్యాదానం చేసిన మహామనిషి. హార్మోనియం మీద అలవోకగా ఎన్నో స్వరాలు పలికించిన సున్నితమైన చేతివేళ్లు ఈ రోజు అచేతనమయ్యాయి. భువిలో లలిత సంగీత స్వరాలతో శ్రోతలను మంత్రముగ్ధులను చేసిన ఆయన గంధర్వలోకాలకు పయనమై ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దుఃఖసాగరంలో ముంచారు. ఆయన హఠన్మరణానికి చింతిస్తూ నగరంలోని ప్రముఖులు సిసికోటి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేశారు.